Hi all, welcome to AnuTrends for you channel. సింపుల్గా కుర్తీ ఎలా స్టిచ్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. కటింగ్ వీడియో అనేది నా ఛానల్లోనే అప్లోడ్ చేస్తున్నాను. నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా ఓపెన్ చేసుకొని నెక్ అనేది స్టిచ్ చేయాలి. ఫస్ట్ నెక్ స్టిచ్ చేయడానికి క్లాత్ వన్ అండ్ హాఫ్ ఇంచ్లో తీసుకొని క్రాస్ పీసు చూపిస్తున్నట్లు స్టిచ్ అనేది చేసుకోవాలి. క్రాస్ పీసు నెక్ ఎంత లెంత్ ఉందో అంత లెంత్ తీసుకుంటే సరిపోతుంది. చూపిస్తున్నట్లు స్టిచ్ అనేది వేసుకోవాలి పాదం మందంలో. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకొని టాకాలు ఇచ్చుకోవాలి. క్లాత్ కట్ చేసేసుకొని మూలల్లో కంపల్సరీ టాకాలు అనేది ఇచ్చుకోవాలి. చూపిస్తున్నట్లు ఫుల్ నెక్ అంతా ఇలానే టాకాలు ఇచ్చుకొని ఇప్పుడు ఈ క్లాత్ అనేది ఐరన్ చేసుకునేందంటే నీట్గా స్టిచ్ చేయడానికి వస్తుంది. చూడండి, ఇలాగా నెక్ అనేది వస్తుంది. నేను ఇక్కడ ఐరన్ చేసుకున్నాను క్లాత్ అనేది. చూపిస్తున్నట్లు ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. చూపిస్తున్నట్లు నెక్ అనేది ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేస్తూ రావాలి. చాలా ఈజీగా నెక్ అనేది స్టిచ్ చేయొచ్చు. ఐరన్ చేసుకునేందంటే నెక్ అనేది ఫోల్డింగ్ నీట్గా వస్తుంది. ఫ్రంట్ నెక్ స్టిచ్చింగ్ అనేది అయిపోయింది. ఫ్రంట్ నెక్ ఇలా ఉంది. నెక్ రౌండ్ అనేది ఇలా ఉంది. నెక్స్ట్ నెక్ దగ్గర ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత next back part. Back part వచ్చేసి సేమ్ ఫ్రంట్ ఎలా స్టిచ్ చేసామో బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అలానే స్టిచ్ చేయాలి. క్రాస్ పీస్ తీసుకొని కొంచెం ముందుకి ఎక్స్ట్రా వదులుకునిందంటే స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది తిప్పి స్టిచ్ చేయడానికి. కానీ చూపిస్తున్నట్లు ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా ఈజీగా స్టిచ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలా కట్ చేసేసి ఈ పార్ట్ కూడా సేమ్ ఇలానే టాకాలు ఇచ్చుకొని చూపిస్తున్నట్లు టాకాలు అనేది మూలలో కంపల్సరీ ఇవ్వాలి. నెక్స్ట్ ఐరన్ చేసుకోవాలి. ఇలా ఐరన్ చేసుకున్న తర్వాత ఇలా బ్యాక్ టర్న్ చేసి క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకొని ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. చూపిస్తున్నట్లు చాలా ఈజీగా స్టిచ్చింగ్ అనేది అయిపోతుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ అనేది రెడీ అయిపోయింది. ఇలా ఉంది back neck. Next two parts అనేవి చూపిస్తున్నట్లు ఇలా ఫోల్డ్ చేసుకొని హాఫ్గా సెంటర్కి ఇలా మార్కింగ్ అనేది ఇచ్చుకోవాలి. చూపిస్తున్నట్లు మార్కింగ్ ఇచ్చుకొని కింద పార్ట్ అనేది చూపిస్తున్నట్లు ఇక్కడ టూ పార్ట్స్ ఉన్నాయి. వన్ పార్ట్ అనేది తీసేసి మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు కింద పార్ట్ జాయింట్ కోసము చూపిస్తున్నట్లు కింద పార్ట్ కూడా హాఫ్కి ఫోల్డ్ చేసుకొని మార్కింగ్ ఇచ్చుకొని ఖర్చు సైడు కరెక్ట్ ఖర్చుకి మార్కింగ్ ఇచ్చుకొని ఇంకో సైడ్ కూడా సేమ్ అలానే మార్కింగ్ ఇచ్చి ఇప్పుడు ఈ సెంటర్లో ఉండే క్లాత్ని ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. చూపిస్తున్నట్లు ఫ్రిల్స్ పెట్టుకొని ఇలా స్టిచ్ అనేది చేయాలి. చిన్న చిన్న ఫ్రిల్స్ అనేవి పెట్టాను నేను ఇక్కడ. ఇలాంటి డ్రెస్సులు స్టిచ్ చేసేటప్పుడు ఫ్రిల్స్ అనేవి ఫస్ట్ ఇలాగా పెట్టేసుకొని స్టిచ్ చేసుకునిందంటే స్టిచ్చింగ్ అనేది ఫాస్ట్గా అయిపోతుంది. చూపిస్తున్నట్లు ఎడ్జ్ దాకా ఇలానే ఫ్రిల్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో పార్ట్ కూడా సేమ్ ఇలానే ఫ్రిల్స్ పెట్టేసుకొని రెడీగా పెట్టుకొని ఇలా స్టిచ్ అనేది చేస్తున్నాను. సేమ్ అలానే ఈ పార్ట్ కూడా స్టిచ్ చేసేసుకోవడమే. ఫ్రిల్స్ అనేవి అటు ఇటు కాకుండా ఒక్క సైడే ఉండేటట్లు ఇలా జరుపుతూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ క్లాత్ అనేది ఒరిజినల్ సైడ్ ఇలా పెట్టుకొని పై పార్ట్ని లోపలికి ఒరిజినల్ అనేది పెట్టి ఉల్టా సైడ్ పైకి ఇలా పెట్టి స్టిచ్ అనేది హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి స్టిచ్ అనేది వేసుకోవాలి. చూపిస్తున్నట్లు వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా చూపిస్తున్నట్లు స్టిచ్ అనేది వేసుకోవాలి హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి. ఇంకో పార్ట్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ పైన ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి ఖర్చు లేకుండా. చూపిస్తున్నట్లు ఫ్రంట్ సైడు ఇలా ఉంది స్టిచ్ చేసిన తర్వాత. నెక్స్ట్ షోల్డర్ జాయిన్ చేసుకోవాలి. షోల్డర్స్ కటింగ్లోనే క్రాస్గా కట్ చేశాను కాబట్టి హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి చూపిస్తున్నట్లు మార్కింగ్ ఇచ్చుకొని షోల్డర్స్ అనేవి జాయిన్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర పైన కూడా ఇంకొక స్టిచ్ అనేది వేసుకొని ఖర్చు లేకుండా ఎక్స్ట్రా ఇంకొక స్టిచ్ అనేది కూడా వేసుకోవాలి. ఇంకో సైడు సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ హ్యాండ్స్ అనేవి బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి ఇలా ఫోల్డ్ చేసి ఎడ్జ్లో స్టిచ్ అనేది ఇలా వేసుకోవాలి. చూపిస్తున్నట్లు ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ అనేది వేసుకోవాలి. టూ హ్యాండ్స్ ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర కరెక్ట్గా సెంటర్కి ఇలాగా మార్కింగ్ ఇచ్చుకొని ఫ్రంట్ సైడ్ ఎట్ సైడ్ పెట్టాలి చూసుకొని హాఫ్ ఇంచ్కి మార్కింగ్ ఇచ్చుకొని స్టిచ్ అనేది చేసుకోవాలి. చూపిస్తున్నట్లు ఇలా స్టిచ్ చేస్తూ రావాలి. నెక్స్ట్ ఇంకో సైడ్కి టర్న్ చేసి సెంటర్ నుంచి ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత కంటిన్యూగా ఇంకొక స్టిచ్ అనేది దానిపైననే వేసుకుంటూ రావాలి. ఇలా ఫుల్ స్టిచ్ చేసిన తర్వాత హ్యాండ్ అనేది టర్న్ చేస్తే ఇలా ఉంది. Hand down front side. Next same ఇలానే ఇంకో సైడ్ కూడా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మెషర్మెంట్ కరెక్ట్ ఖర్చు కాడికి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని టూ సైడ్స్ మార్కింగ్ ఇచ్చిన దానిపైనే స్టిచ్ అనేది వేసుకోవాలి. చూపిస్తున్నట్లు ఇలాగా స్టిచ్ వేసుకోవాలి. హ్యాండ్స్ దగ్గర హెచ్చు తగ్గులు రాకుండా ఇలా పిన్స్ పెట్టుకునిందంటే అటు ఇటు జరగకుండా ఉంటుంది. ఈ ఎడ్జ్కి వచ్చేసరికి ఇలా క్రాస్గా తీసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి ఎడ్జ్ దాకా ఇలానే స్టిచ్ చేస్తూ రావాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇంకొక స్టిచ్ అనేది దాని పక్కనే వేసుకోవాలి.
చూపిస్తున్నట్లు ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి సైడ్కి ఇలా తీసేయాలి కుట్ అనేది. నెక్స్ట్ ఇక్కడ ఎడ్జ్న ఒక స్టిచ్ అనేది వేయాలి పోగులు లేకుండా. చూపిస్తున్నట్లు చాలా ఈజీగా కుర్తీ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. సింపుల్గా ఎడ్జ్ దాకా ఇలానే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా నడుం దగ్గర నుంచి ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకొని టాకాలు ఇచ్చుకోవాలి. ఇక్కడ ఇలా టాకాలు వేయడం వల్ల పట్టేయకుండా ఉంటుంది డ్రెస్ అనేది. ఇక్కడ మాత్రం కంపల్సరీ టాకా అనేది ఇచ్చుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఎలా స్టిచ్ చేసామో ఇంకో సైడ్ కూడా అలానే స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ కింద సైడు కరెక్ట్గా ఖర్చు దగ్గరికి ఇలా ఫోల్డింగ్ అనేది స్టార్ట్ చేసుకునిందంటే క్లాత్ అనేది ముడతలు రాకుండా స్టిచ్చింగ్ అనేది వస్తుంది. చూపిస్తున్నట్లు ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేస్తూ రావాలి. ఇలా ఉంది. స్టిచ్ చేసిన తర్వాత నెక్స్ట్ కంటిన్యూగా ఇలానే స్టిచ్ చేస్తూ రావాలి ఫుల్. ఇలా ఫుల్ స్టిచ్ చేసిన తర్వాత ఫైనల్గా డ్రెస్ అనేది ఇలా ఉంది. కుర్తీ చాలా ఈజీగా స్టిచ్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. డ్రెస్ ఎలా ఉందని కూడా కామెంట్ చేయండి. Thanks for watching.